కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జల సంకల్పం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాత్రంతా ఒక రాగి చెంబులో నీళ్లు ఉంచి ఉదయాన్నే ఆ రాగి చెంబు మీద అరచేతిని మూసినట్లు ఉంచి ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ రకంగా సంకల్పం చేస్తే ఆ నీళ్ళల్లోకి నువ్వు ఉన్న స్థానం నుంచి సుప్రీం ఎనర్జీ వరకు ఉన్నటువంటి ప్రతి దశలో ఉన్నటువంటి శక్తి అంతా ఆ నీళ్ళలోకి చేరి నువ్వు అద్భుతమైనటువంటి ఆరోగ్యంతో బలంగా తయారయ్యే అవకాశం ఉంది. నీకు సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి దారులు తెరుచుకొని నీ జీవితంలో సుసంపన్నం వైపు నువ్వు అడుగులు వేసేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. జల సంకల్పం ఎలా చేయాలి అన్నదానికి ప్రస్తుతం నువ్వు ఎక్కడున్నావో నీ శరీరం దగ్గర నుంచి మొదలు పెట్టాలి. నీ శరీరానికి కృతజ్ఞతలు చెప్పాలి. శరీరంలోని ప్రతి అవయవము, ప్రతి గ్రంథి, ప్రతి నాడి, రక్తము, నకసిక పర్యంతము, ఆపాద మస్తకము, శరీరంలో ఉన్న ప్రతి దానికి కృతజ్ఞత చెప్పాలి. తర్వాత నీ తల్లిదండ్రులకు, తర్వాత రక్త సంబంధీకులకు, భార్యా పిల్లలకు, నీ కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞతలు చెప్పాలి. తర్వాత నువ్వు ఉన్న ప్రాంతం, అది పంచాయతీయా, మున్సిపాలిటీయా, తర్వాత మండలం, జిల్లా, రాష్ట్రం, దేశం, ఇలా ప్రతిదీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ నెమ్మదిగా అక్కడి నుంచి ప్రపంచమంతా, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేయాలి. తర్వాత ఈ భూమికి కృతజ్ఞతలు తెలియజేయాలి. తర్వాత భూమిని దాటి పంచభూతాలకు కృతజ్ఞతలు తెలియజేయాలి. పంచభూతాలను దాటాక ఈ సౌరమండలానికి కృతజ్ఞతలు తెలియజేయాలి. నవగ్రహాలు, 12 రాసులు, 27 నక్షత్రాలకు కృతజ్ఞతలు తెలియజేయాలి. తర్వాత galaxy, Milky Way, energy, consciousness, universes, supreme energy, ఇలా నువ్వు ఉన్న ప్రాంతం, శరీర స్థాయి నుంచి సుప్రీం ఎనర్జీ స్థాయి వరకు ప్రతి వ్యవస్థకి కృతజ్ఞత చెప్పుకుంటూ వెళ్తే నువ్వు ఉన్న చోటికి ఆ సుప్రీం ఎనర్జీ జలజల ఆ నీళ్ళల్లోకి వచ్చి చేరుతుంది. ఆ ఎనర్జీతో, జలంలో నిండిన ఆ ఎనర్జీతో ఆ జలాన్ని తాగినప్పుడు నీ శరీరంలో ఉన్నటువంటి ప్రతి శక్తి కేంద్రం జాగృతం అవుతుంది. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు మీ జీవితంలో జరుగుతాయి. ఇది జల సంకల్పం అంటే. నమస్తే.